సో అందరికి నమస్కారం చాలా కలర్స్ గురించి నేను చాలా ఐ మీన్ ఐ హర్డ్ ఆఫ్ థింగ్స్ అబౌట్ కలర్స్ బట్ నేను ఇప్పుడు నాట్ ట్రై దెట్ వాళ్ళు పాస్ట్ నేను ఆల్మోస్ట్ ఐ థింక్ దే ఫోర్ లో స్టార్ట్ చేశారు అండ్ ఇట్స్ బీన్ సక్సెస్ఫుల్లీ ఒక బిజినెస్ ఇంత ఇన్ని ఏళ్ళు సక్సెస్ఫుల్ గా జరుగుతుందంటే ఐ థింక్ వాళ్ళు నిజంగానే ఇట్ బి వెరీ వెరీ లైక్ అందరికీ వర్క్ అయితే గానీ ఒక విషయాన్ని వాళ్ళందరూ ట్రై చేయడం లేకపోతే అది అక్కడే స్టాప్ అయిపోతుంది అనుకుంటున్నా సో ఫస్ట్లీ కంగ్రాచులేషన్ ఫర్ సో మెనీ సక్సెస్ఫుల్ ఇయర్స్ And this being your 44th 50, 50 plus, okay. 50 plus colors I think it's a huge uh, uh, achievement and I uh, I would like to congratulate you on that. And I saw two uh, floors. 4000, 4000 square feet, almost 8000 square feet and uh, they have the latest technology. And I always believe uh, ఫిట్నెస్ ఇస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ యూ కెన్ ఎవర్ హ్యావ్ మన లైఫ్లో ఎంత డబ్బులున్నా ఎన్ని ఎన్ని పెద్ద పెద్ద విషయాలున్నా మన ఆరోగ్యంగా లేకపోతే మాత్రం దెర్ ఇస్ నో పాయింట్ అని నేను అనుకుంటాను అండ్ ఐఎమ్ అేట్ ఫుడి నేను మంచిగా తింటాను అండ్ ఐ ఆల్సో వర్క్అవుట్ అలాట్ సో అండ్ ఐ థింక్ దట్ ఈస్ ద మోస్ట్ హెల్తీయెస్ట్ వే బట్ సమ్ పీపుల్ హు ఆర్ రియలీ ఓబెస్ ఐ థింక్ వన్ ఆఫ్ ది గ్రేటెస్ట్ వే టు అచీవ్ వెయిట్ లాసెస్ నాన్ ఇన్వేజివ్ వే అని నేను అనుకుంటున్నాను ఎయిస్ట్ ఆఫ్ గోయింగ్ ఫస్ట్ సర్జరీస్ అని ఇప్పుడు టెక్నాలజీలో చాలా సర్జరీస్ కూడా ఉన్నాయి ఐ థింక్ దిస్ ఇస్ లైక్ టోటలీ నాన్ ఇన్వేజివ్ నాన్ సర్జికల్ నాన్ సర్జికల్ థింగ్ అండ్ ఐ హోప్ ఒకరోజు నేను కూడా మీ క్లినిక్ వచ్చి బట్ దే ఆల్సో హ్యావ్ స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్ సో ఐ వుడ్ లవ్ టు కమ్ అండ్ ట్రై ర్ స్కిన్ అండ్ హెయిర్ ట్రీట్మెంట్ లుకింగ్ ఫార్వర్డ్ అండ్ కంగ్రాచులేషన్స్ అండ్ హోప్ విషింగ్ యూ హోల్ హార్టెడ్లీ ఇది ఒక యాభై అయింది కదా ఇంకా వంద రెండు వందలు మా సంక్రాంతికి వస్తున్నాం ఎలాగ ఒక త్రీ హండ్రెడ్ క్రోస్ కలెక్ట్ చేసిందో అలాగే ఐ థింక్ ఐ కెన్ ప్రే దాట్ ఐ విష్ you also make many more blockbusters successful new new branches all over the india all over the world as well thank you thank you thank you so much ma'am uh,